భానుడు బెంబేలెత్తిస్తున్నాడు. బయటకొచ్చారా మాడు పగిలిపోద్ది అంటూ డేంజర్ బెల్స్ మోగిస్తున్నాడు. ఉదయం తొమ్మిది గంటల నుంచే చుక్కలు చూపిస్తుండటంతో ప్రజలు అల్లాడుతున్నారు. తీవ్ర ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్నారు. సాయంత్రమైనా భూమి సెగలు పొగలు కక్కుతూనే ఉంది. ఇప్పుడే ఈ రేంజ్లో ఎండలు ముదిరితే ముందు ముందు పరిస్థితి ఏంటోనని భయపడుతున్నారు. మే నెల రాకముందే తెలుగు రాష్ట్రాలు నిప్పులగుండంగా మారాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మార్చిలోనే గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకు పైగా నమోదవుతున్నాయి. సాధారణం కన్నా మూడు పాయింట్ మూడు డిగ్రీలు అధికంగా నమోదవుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కీలక ప్రకటన విడుదల చేసింది. కోస్తా జిల్లాల్లో తీవ్ర వడగాలులు వీస్తాయని అలర్ట్ జారీ చేసింది. కోస్తాలోని నలభై ఐదు మండలాల్లో వడగాలుల తీవ్రత ఉంటుందని తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాలతో పాటు తూర్పుగోదావరి జిల్లాలోనూ ఎండల ప్రభావం ఉంటుందని పేర్కొంది. ఇక్కడ చాలా చోట్ల ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలు దాటుతాయని తెలిపింది. నంద్యాల జిల్లా గోస్పాడు, కర్నూలు జిల్లా ఉలిందకొండలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ప్రకాశం జిల్లా దరిమడుగు, విజయనగరం జిల్లా తుమ్మికపల్లిలో నలభై ఒకటి పాయింట్ ఏడు డిగ్రీలుంటే కడప జిల్లా మద్దూరు, కాజీపేటలో నలభై ఒక్క డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అయితే రియల్ ఫీల్ మాత్రం ఇంకో రెండు డిగ్రీలు ఎక్కువగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలతో ఆ ప్రాంతాల్లో అధికారులు ప్రజల్ని అప్రమత్తం చేశారు. తెలంగాణలో కూడా రోజురోజుకు ఎండలు మండుతున్నాయి. భానుడి భగభగలతో పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు నలభై ఒక్క డిగ్రీలు దాటాయి. సోమవారం ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు రికార్డయ్యే ఛాన్స్ ఉందని తెలిపింది. పలు ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు.